వృద్ధాప్యంలో ఆదరువుగా ఉంటారని నమ్మి ఆస్తులు అప్పగిస్తే తల్లిదండ్రులని మోసగించి రోడ్డున పడేసిన ఇద్దరు కుమారుల వంచన ఉదంతాలివి. తల్లిదండ్రులు ఇచ్చిన పొలాన్ని తీసుకుని వారిపైనే దౌర్జన్యం చేసిన కుమారుడు ఒకరైతే, తండ్రి ఇచ్చిన ఇంటిని చెప్పా పెట్టకుండా అమ్మేసి ఆయన్ని రోడ్డున పడేలా చేసిన కుమారుడు మరొకరు. నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో ఫిర్యాదు చేసేందుకు రాగా బాధితుల వ్యధలు అందరికీ తెలిసాయి. నెల్లూరు జిల్లా వావిళ్ల గ్రామానికి చెందిన రమణమ్మ, రమణయ్య వృద్ధ దంపతులు ముసలి ప్రాయంలో బాగోగులు చూసుకుంటాడన్న నమ్మకంతో కుమారుడు పేరేయకున్న నాలుగెకరాల పొలం ఇచ్చారు. కోడలు వచ్చిన తర్వాత తల్లిదండ్రులను ఏకంగా ఇంటి నుంచే బయటకు పంపించారు. తీసుకున్న పొలమైనా ఇస్తే కష్టం చేసుకుని బతుకుతామని కుమారుడిని ఆ వృద్ధులు కోరగా అది తాను కొనుక్కున్న భూమి అని ఇచ్చే ప్రసక్తే లేదని తెగేసి చెప్పారు. ఇదే విషయాన్ని కలెక్టర్కు విన్నవించుకున్న ఆ వృద్ధ దంపతులు ఆదుకోవాలని కోరారు. కావలికి చెందిన వెంకటరమణ ఎంతో ప్రేమతో కట్టుకున్న ఇంటిని కుమారుడికి అప్పజెప్పారు. అయితే ఆయనకు తెలియకుండానే కుమారుడు ఇంటిని మరొకరికి అమ్మేసి చెప్పా పెట్టకుండా ఆ డబ్బుతో తండ్రిని వదిలిపెట్టి వెళ్లిపోయారు. నిలువ నీడ లేకుండా పోయిన ఆ వృద్ధుడు ఎక్కడ ఉండాలో తెలియక కుమిలిపోతున్నారు. రిజిస్ట్రేషన్ను రద్దు చేయించి ఇంటిని తన పేరిట ఉంచేలా చూడాలని కలెక్టర్కు మొరపెట్టుకున్నారు.
ఆ అబ్బాయికి మేము ఏదో బిడ్డని సేద్యం ఇచ్చేసాము. మా సేద్యం మాకు ఇమ్మని అడిగితే మేము ఎందుకు ఇస్తాం, మీరు ఇయ్యలేదు నాకు అని అంటాడు. మేము ఇవ్వకపోతే నీకు ఏడ నుంచి వచ్చిందిరా, మాకు పోయి వెనక మూడో బిడ్డవు నువ్వు, నీకు ఎట్టొచ్చిందంటే నేను కొనుక్కున్నాను నాకు ఇయ్యలేదు అని అడుగుతాడు. మమ్మల్ని భార్య చేత తిట్టిచ్చాడు, కొట్టిచ్చాడు కూడా. చేయకుండా కాసులదారు ఎడవలూరు కాసులదారా మాకేం చేయలే. చేయకుండా మా చేత కూడా కాగితం రాపించుకోరమ్మని మూడున్నర ఎకరా కాగితం రాపించుకోరమ్మ కోవూరు పోయి కాగితం రాపించుకొని వస్తే మా కొడుకుని కోడలు చేత సంతకం పెట్టిస్తానని సంతకం పెట్టిలా.
మాది కావాలి సార్. నేను మా రెండో అబ్బాయికి నా ఇల్లు ఇచ్చే ఉచితంగా ఇచ్చిన సార్, నన్ను చూసుకుంటానంటే ఇచ్చినాను సార్. నాకు తెలియకుండా మార్చి ఒకటో తేదీన ఏకంగా అమ్మేసినాడు సార్. అమ్మేసి వెళ్ళిపోయినాడు సార్. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారు, మలేషియాలో ఉన్నారు, ఎక్కడ ఉన్నారని చెప్పడం లేదు సార్. ఫోన్ చేసి ఎత్తుకోవటం లేదు సార్. నన్ను మోసం చేసి అమ్ముకుని డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు సార్. నేను చేసిన రిజిస్ట్రేషన్ మా కొడుకుది క్యాన్సిల్ చేయాల్సింది సార్, నేను కోరుతున్నాను సార్. అది కలెక్టర్ ఆఫీసులో కూడా నకలు ఇచ్చి అర్జీ రాసి ఇచ్చినాను సార్. మా భార్య చనిపోయింది సార్. నేను మా అక్క దగ్గర ఉంటూ ఉన్నాను సార్. డయాలసిస్ వారానికి మూడు రోజులు చేర్చుకోవాలి సార్. నేను డయాలసిస్ పింఛన్ కూడా రావడం లేదు. దయవుంచి నాకు డయాలసిస్ పింఛను రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసేసి నా పేరు మీద ఉంచవలసిందిగా ప్రార్థిస్తున్నాను సార్.